అథర్వణ వేదంలోని ప్రాణసూక్తంలో ప్రాణశక్తి గొప్పతనాన్ని క్రింది విధంగా వర్ణించారు. ప్రాణాయ నమో యస్య సర్వమిదం వశే యో భూతః సర్వస్యేశ్వరో యస్మిన్ సర్వం ప్రతిష్ఠితం. నమస్తే ప్రాణక్రందాయ నమస్తే స్తనయిత్నవే నమస్తే ప్రాణవిద్యుతే నమస్తే ప్రాణవర్షతే. యత్ ప్రాణస్తనయిత్ను నాభిక్రందత్యోషధీః ప్రవీర్యంతే గర్భాన్ దదతే దో వహ్నీవ జాయంతే. యత్ ప్రాణరుతావగతే భిక్రందత్యోషధీః సర్వం తదా ప్రమోదతే యత్ కించ భూభ్యామది. ప్రాణమామత్ పర్యావృతో నా మదన్యో భవిష్యసి అపాం గర్భామివ జీవసే ప్రాణ బధ్నామి త్వామయి. అంటే హృదయంలో ప్రతిష్ఠితమై ఉన్న ప్రాణవాయువుకు ఓంకార క్రియ ద్వారా నమస్కారం. అన్నీ ప్రాణానికే వశమై ఉన్నాయి. అది లేకపోతే ఏదీ ఉండదు. ప్రాణం ద్వారానే లోపల బయట అన్ని పనులు జరుగుతున్నాయి. అంతటా అన్నిటికీ కర్త అయిన ప్రాణాన్ని సేవించడం అవసరం. అంటే క్రియ చేయడం అవసరం. ఉన్నదానికంతటికీ అంటే అస్తిత్వమున్నదానికంతకీ ఈశ్వరుడు ప్రాణం. ఈ ప్రాణేశ్వరుడి సేవ చేయడానికి ప్రాణం తప్ప మరొకటి ఏదీ లేదు. ఆ ప్రాణం వృద్ధికే ప్రాణాయామమని పేరు. అందుచేత బుద్ధిమంతులందరూ ప్రతిరోజు ప్రాణసేవ చెయ్యాలి. అంటే క్రియ చేయడం ఉచితం. ప్రాణంలో అంతా నెలకొని ఉంది. శరీరం దానికి ఆధారం. గురువాని మీద అంటే ఉపదేశం మీద శ్రద్ధ ఉంచి అందరూ విశ్వాసపూర్వకంగా ప్రాణక్రియ చేయడం అవసరం. అది మహత్తరము అమోఘము అయిన ఔషధం. అది ఒక్కటే అయినందువల్ల సకల శాస్త్రము సర్వప్రథమము అయినది ప్రాణాయామం. ఆ ప్రాణవాయువు వికారం వల్ల మృత్యువు కలుగుతుంది. దాంట్లో ద్యుతి లేదు. అది కూటస్థ శక్తి ద్వారా ప్రకాశితం లేదా అభివ్యక్తమవుతుంది. అదే తేజ ఆప అన్న స్వరూపమైన గాయత్రి. దాని కాంతి వల్ల లోపల బయట అన్నీ ప్రకాశిస్తూ ఉంటాయి. ఈశ్వరుడి స్మరణ చేయడం కూడా ప్రాణం తాలూకు కర్మే. ప్రాణాన్ని నిరోధించడం వల్ల ఒక విరాట్ మూర్తి కంటపడుతుంది. దాన్ని చూసేది ప్రాణమే. అందరూ ప్రాణోపాసన చేస్తున్నారు. కొందరు మనోయోగంతోనూ, కొందరు అమనస్క యోగంతోనూ. ఈ ప్రాణం ద్వారానే సూర్యుడు చంద్రుడు కనిపిస్తున్నారు. ప్రాణ అపానాలకు మధ్య ఆ పురుషుడున్నాడు. అతనే వస్తున్నాడు, పోతున్నాడు. ఆ ప్రాణాన్నే మాతరిశ్వ అంటారు. ఈ ప్రాణవాయువు ద్వారానే అంతా జరిగింది, జరుగుతుంది. ప్రాణంలోనే అంతా ప్రతిష్ఠితమై ఉంది.
ప్రాణక్రియకు భిన్నమైనదంతా మిథ్య. ఎందువల్లనంటే సత్యంలో స్థితం కానిది మిథ్య కాబట్టి. అందుచేత ఆత్మక్రియ సర్వశాస్త్ర సమ్మతమైంది కనుక దాన్ని తప్పకుండా చెయ్యాలి.